హలో అండి, మన గ్రామీ నాచురల్స్లో మరొక లక్కీ డ్రా వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. ఇది ఈసారి చాలా డిఫరెంట్ ఉంటుంది, ఎందుకంటే అన్ని కలిపి కాంబోలో మనం ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ మీద అలాగే రైస్ మీద ఇలా ప్రతి ఒక్క ఐటమ్ మీద డిఫరెంట్ డిఫరెంట్గా చేసాం. కానీ చాలామంది కామెంట్స్ అన్ని వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, లక్కీ డ్రా వీడియో మళ్ళీ ఎప్పుడు చేస్తారని. కాబట్టి ఈరోజు నేను ఈ లక్కీ డ్రా వీడియో మీకు రిలీజ్ చేస్తున్నాను. చాలా ఐటమ్స్ అండి, దాదాపు పదహారు రకాల ఐటమ్స్ మీద అన్ని కలిపి ఒక కాంబో బాక్స్ కేవలం టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఐటమ్స్ అంటే ఏమేమి ఉన్నాయో నేను అన్నీ చెప్తాను, ఒకసారి మీరు క్లియర్గా ఉండండి. దీని మార్కెట్ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ మన గ్రామీ natural రీటైల్ ప్రైస్. మనం కేవలం టూ థౌజండ్ రూపీస్కే ఇస్తాం. మీరు ఇంకా మార్కెట్తో పోల్చుకుంటే మూడు వేల ఐదు వందల రూపాయలు కూడా ఉండొచ్చు క్వాలిటీని బట్టి. ఓకే అండి, నేను నేను అప్పుడు ఐటమ్స్ చెప్తాను. చెక్కగాను తీసిన పల్లి నూనె రెండు లీటర్లు అండి. అలాగే సింగిల్ పాలిష్ రైస్ మీకు తెలుసు గ్రామీ నాచురల్స్లో చాలా ప్రత్యేకత, పది కేజీలు. అలాగే నాటు దేశవాళీ పల్లీలు అండి కేజీ. అలాగే నాటు దేశవాళీ కందిపప్పు అన్పాలిష్ వెరైటీ రెండు కేజీలు. అలాగే అన్పాలిష్ మినపగుళ్ళు మీకు తెలుసు మన గ్రామీ నాచురల్స్లో చాలా ప్రత్యేకతగా మనం తయారు చేయించాము. అది కూడా ఒక కప్పు మినపగుళ్ళు వేస్తే పది నుంచి పన్నెండు కప్పులు పిండి రావడం జరుగుతుంది. అది కూడా రెండు కేజీల మినపగుళ్ళు అండి. రాళ్లతో విసిరిన గోధుమ పిండి కేజీ. ఇది కూడా మీకు తెలుసు మార్కెట్లో పల్వరైజర్ కానీ ఏదో మిషనరీ ద్వారా పిండిలు తయారు చేస్తారు. కానీ గ్రామీ నాచురల్స్లో రాళ్లతో రుబ్బి మరీ మనం పిండిలు తయారు చేస్తాం. ఆ చపాతీ మీరు ఒకసారి కానీ ఆ గోధుమ పిండితో కానీ చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ చాలా వేరే లెవెల్లో ఉంటుంది. అది కూడా ఒక కేజీ. అలాగే దాంతోపాటుగా సీ సాల్ట్ అంటే మీరు మనం వాడాల్సిన రెగ్యులర్గా సముద్ర ఉప్పునే వాడాలి, లేదంటే రాక్ సాల్ట్ వాడవచ్చు. కాబట్టి మన దగ్గర గ్రామీణ నేచురల్ సీ సాల్ట్ ఎప్పుడు కూడా అవైలబిలిటీ ఉంటుంది. అది కూడా రెండు కేజీలు సీ సాల్ట్ అండి. అలాగే రోకలు దంచిన కారం పావు కేజీ అండి. రోకలు దంచిన పసుపు కూడా పావు కేజీ. మనం పొళ్ళన్నీ కూడా గ్రామీణ నేచురల్స్లో కేవలం రోకలు దంచి తయారు చేస్తాం. ఆ పొడులను మా ఆ పొడులనే దీంట్లో మనం యాడ్ చేయడం జరిగింది. అలాగే దీంతో పాటుగా రోకలు దంచిన గరం మసాలా, అలాగే రోకలు దంచి తయారు చేసిన సాంబార్ పొడి, ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా స్పైసెస్ ఐటమ్స్ అండి. మీకు జీలకర్ర నెంబర్ వన్ గ్రేడ్ క్వాలిటీ జీలకర్ర మీరు ప్యాకింగ్లో చూసినా కూడా చాలా నీట్గా క్వాలిటీ అందుతుంది మన గ్రామీణ నేచురల్ స్టోర్స్లో. ఇది పావు కేజీ. అలాగే ధనియాలు కూడా పావు కిలో అండి. మీరు కూడా చూడండి, ధనియాలు కూడా చాలా హైజీనిక్గా ప్యాక్ చేసి క్లీన్ చేసి ప్యాక్ చేసిన మా ఐటమ్స్ ఇవి. ధనియాలు పావు కేజీ, అలాగే ఆవాలు కూడా పావు కేజీ, అలాగే మెంతులు అనేది అది కూడా హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఇన్ని రకాలు కలిపి ఒక కాంబోలో ఒక బాక్స్ ప్యాకింగ్ చేసి మీకు పార్సిల్ ద్వారా పంపించడం జరుగుతుందండి. మీరు చేయవలసినంత ఏం లేదు, జస్ట్ వీడియో కింద కామెంట్ చేసి మన గ్రామీణ న్యాచురల్స్ ఐటమ్ వాడిన వాళ్ళైతే వాటి గురించి కానీ, లేదంటే మన ఇలా న్యాచురల్ ఐటమ్స్ గురించి మీరు ఏ ఏదైనా కామెంట్ చేయండి. అలాగే మీరు లైక్ చేసిన నెంబర్తో మాత్రం కామెంట్ చేయండి, ఎందుకంటే మనం ఇదంతా చేసేది బ్రాండింగ్ కోసం మీకు తెలుసు. కాబట్టి మన వీడియో మీరు చాలామందికి షేర్ చేయాలి, ఎందుకంటే మనం బ్రాండింగ్ కోసం ఇంత అమౌంట్ ఖర్చు పెట్టి మనం మన ఫాలోవర్స్కి మన కస్టమర్లకి మనం ఈ విధంగా చేస్తాం. కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోస్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు ఈ ఐటమ్స్ వాడితే. కాబట్టి మీరు కామెంట్ చేయండి, మీ లైక్ నెంబర్ తోటి కామెంట్ చేయండి. ఆ లైక్ నెంబర్ తోటి కామెంట్ చేసిన నేమ్స్ మాత్రమే మా వాళ్ళు ఆ హండ్రెడ్ నేమ్స్లో మన లాటరీలో ఆ నేమ్స్ యాడ్ చేస్తున్నారు. కాబట్టి మీరు లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. ఆ లైక్ నెంబర్ తోటి కామెంట్ని మేము ఎవరైతే వచ్చారో వంద మందిని మీకు అది కూడా ఈ మంత్ సెవెంత్ తారీఖు సండే రోజున ఓపెన్గానే లాటరీ తీయడం జరుగుతుందండి. ఆ నేమ్స్ వంద మంది ఎవరైతే వచ్చారో వంద మంది కూడా ఈ ఈ కాంబో ప్యాక్ నేను హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే నేను ఫ్రీగా డెలివరీ చేస్తాను. అలాగే వేరే ఊరు నుంచి మీరు మెసేజ్ చేస్తే ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తామండి, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీదే ఉంటుంది. హైదరాబాద్ వరకు అయితే నేను ఫ్రీగా డెలివరీ చేస్తాను. అలాగే ఇంకా మన గ్రామీ న్యాచురల్స్లో మీరు ఓల్డ్ వీడియోస్ ఒకసారి కొత్తగా ఎవరైనా చూసినట్లయితే వీడియోస్ చూడండి. మనం న్యాచురల్గా ఆయిల్స్ చెక్కగానులతో పన్నెండు రకాల నూనెలు తయారు చేస్తాం. అలాగే రోకలు దంచిన పొళ్ళు తయారు చేస్తాం. అలాగే రాళ్ళతో విసిరిన పిండ్లు, అలాగే అన్పాలిష్ దేశీ వెరైటీ పప్పులు మాత్రమే మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. అలాగే సింగిల్ పాలిష్ రైస్ చాలా ప్రత్యేకత. అలాగే రాళ్లతో రుబ్బిన పిండ్లు, అలాగే మనకి గానుగ నూనెతో చేసిన పచ్చళ్ళు, గాను నూనెతో చేసిన స్నాక్స్ ఐటమ్స్, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ కూడా ప్రాచీన పద్ధతిలో మన పురాతన కాలంలో ఏ విధంగా తయారు చేసామో ఆ విధంగా ఐటమ్స్ అన్ని తయారు చేసి మన కస్టమర్లందరికీ సేల్ చేయడం జరుగుతుందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా గ్రామీ natural అంటే చాలా మందికి తెలుసు. అలాగే సిటీలో మనకి ఆరు చోట్ల స్టోర్స్ ఉన్నాయి. మీకు ఆ స్టోర్స్లో కూడా వెళ్ళి మీరు ఈ ఐటమ్స్ అన్నీ తీసుకోవచ్చు. అలాగే హోమ్ డెలివరీ కూడా మనం హైదరాబాద్ మొత్తం ఫ్రీ హోమ్ డెలివరీ ఉందండి. అలాగే వేరే ఊర్లు కూడా మనం ట్రాన్స్పోర్ట్ ద్వారా ఈ ఐటమ్స్ అన్నీ పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డెలివరీ కావాల్సిన వాళ్ళు కానీ, అలాగే మన స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే లైవ్లో వచ్చి కళ్ళ ముందు ఇవన్నీ కూడా గానుగులు కానీ ప్రతి ఒక్క ఐటమ్ మీ కళ్ళ ముందు తయారు చేసి మీరు చూసుకునే విధంగా మన gramee natural unit factory city మధ్యలో మన kukatpally మధ్యలోనే ఉంది. కాబట్టి మీరు సండే కానీ సాటర్డే వీకెండ్స్లో కానీ మీరు ఫ్యామిలీతో కూడా వచ్చి లైవ్లో కూడా ఇవన్నీ కూడా చూసి తీసుకోవచ్చు. ఆ విధంగా కూడా మీరు విజిట్ చేయండి. అలాగే ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.